స్కిప్ ఎక్కడా చేయకండి, సరిగ్గా ఉంటుంది. అబ్బా ఖచ్చితంగా చేసుకోవాలరా ఇలాంటివి, ఇంటి దగ్గర అయినా సరే నేచురల్ అయినా సరే టేస్ట్ చేయాల్సిందే అనిపిస్తుంది, అంతలా ఉంటుంది.
వివాహ భోజనంబు ఎంతైనా వంటకంబు.
అబ్బో కంబు.
హాయ్ హలో నమస్తే, Flavours of my village.
Welcome back to our channel. ఏం మా మాట్లాడుతున్నారు, అందరూ బాగున్నారా? ఈరోజు పొద్దు పొద్దునే మీకు ఒక స్పెషల్ వీడియోతో ముందుకు వచ్చేసాం. ఏంటంటే అది Chicken Vegetable Soup. సరిగ్గా ఉండబోద్ది. సరే అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back మామా. మొత్తానికి ఈరోజు మనం మన వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను. అవి ఏంటంటే చికెన్ మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ ఎలా అంటే వాటర్ పోసుకొని మనం తెచ్చుకున్న చికెన్, ఆ చికెన్ దాంట్లో వేసుకొని ఒక అర్ధ గంట కానీ బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఇలా వచ్చేస్తుంది. అంటే దాన్ని పీసులు పీసులుగా చేసుకోవాలి. మనం తెచ్చుకున్న చికెన్ ఉంటుంది కదా, దాన్ని పీసులు పీసులు చేసుకోవాలి. ఆ తర్వాత ఇది కార్న్ఫ్లవరు, ఇది క్యారెట్, ఇది బీన్స్, బీట్రూట్. మనకి ఇంకా ఈ పెప్పరు, లెమను ఇవన్నీ అవసరం, సాల్ట్, లాస్ట్లో గార్నిష్కి కొత్తిమీర. సో ఇది మన మొత్తానికి మన రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ. సో వీటిని మనం ఇంకా రెడీ చేసుకొని ఫైర్ వెలిగించుకొని స్టార్ట్ చేద్దాం. ఓకే,
దీని తగ్గట్టు వెదర్ కూడా బాగున్నట్టుందా?
సరిగ్గా ఉంది. సూప్ అంటే ఎట్టుండాలా, వెదర్కి బాగుంటుంది.
వెదరు ఇలాంటి వెదర్లోనే బాగుంటుంది.
సో మనం ఈరోజు చేయబోయే వెజిటేబుల్ చికెన్ సూపు, దాని దగ్గర వ్యవహారం సూపర్గా ఉండబోద్ది. మీరు చూసేయండి, మీకు నచ్చద్దు కూడా. ఓకేనా, కంటిన్యూ చేద్దాం.
సరే వీడియో కంటిన్యూ చేద్దాం అయితే. ఓకే,
ఓకే మావా, welcome back. ఇప్పుడు మనం మన రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసుకున్నాం, ఫైర్ కూడా వెలిగించేసాం. ఈరోజు మనం హెల్తీ Chicken Vegetable Soup చేయబోతున్నాం వితౌట్ ఆయిల్. ఆయిల్ అసలు పోయలేదు నేను. ఇప్పుడు మన వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకోవాలి. అందుకే నేను మనం తెచ్చుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, క్యారెట్, బీట్రూట్, బీన్స్, వీటిని బాగా ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ పోసుకొని మన మెయిన్ రెసిపీలోకి సూప్లోకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ ఫ్రై అయితే కొంచెం మెత్తబడతాయి, మనకు ఉడికేదానికి కూడా టైం కొంచెం తక్కువ ఉంటుంది. అది సంగతి. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకు మెత్తగా ఉందని తెలిస్తే మనం ఆయిల్ అదే మనం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడే వేసుకున్నాం కాబట్టి ఈ మంటకి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎలా ఉంది చూడండి, కలర్ఫుల్గా బీట్రూట్, క్యారెట్, బీన్స్ అన్నీ mixed colours,
healthy ఐటమా.
healthy items. Oil కూడా అస్సలు ఇలా.
నాకు వెజిటేబుల్స్ వేసుకున్నాము వితౌట్ ఆయిల్. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వెజిటేబుల్ బాగా ఫ్రై అయ్యి ఒక 50% దాకా. ఇప్పుడు వాటర్ పోయేస్తున్నా చూడండి. వావ్, భలే ఉంది కలరా, బీట్రూట్ కలర్కి వచ్చేసింది బ్రో, ఎర్రగా.
అవును.
Red vegetable chicken soup, healthy chicken soup.
Chicken soup చాలా బాగుండేలా ఉంది ఈరోజు.
అవును, సరిగ్గా ఉంది, సరైన క్లైమేట్ ఉంది, చల్లగా, దాని తగ్గట్టు వేడి వేడిగా సూపు. ఇప్పుడే నోరు ఊరుతుంది నాకు. ఓకే మామ, కంటిన్యూ చేద్దాం మనం ఇంకా వీడియోలోకి. మా వాటర్ అయితే పోయేసుకున్నాము మనం. బాగా బాయిల్ అవ్వాలి వాటర్. ఒక 15 to 30 minutes boil అయిపోయిన తర్వాత మిగతా ఐటమ్స్ అన్ని మనం దీంట్లో వేసుకుంటే సెట్ అయిపోద్ది. అది మా మొత్తానికైతే మన బాగా వెజిటేబుల్స్ బాగా బాయిల్ అయిపోయాయి. ఒక 15 మినిట్స్ దాకా పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇప్పుడు మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో వేయబోతున్నాను చూడండి. సాల్ట్, తర్వాత పెప్పర్ తెచ్చుకున్నాము, పెప్పర్ కూడా వేసుకున్నాం. తర్వాత మనకి ఏం చేయాలంటే ఇవి కొంచెం ఇంకొక 5 to 10 minutes కానీ బాయిల్ అయిపోయింది అనుకో, వాటిలో కలిసిపోద్ది ఉప్పు పెప్పర్ ఇవన్నీ. తర్వాత మిగతా మనం తెచ్చుకున్న ఎగ్ కానీ కార్న్ఫ్లవర్ కానీ తర్వాత ఇవి చికెన్ ఇవన్నీ మనం దీంట్లో వేసుకుంటే మనకి సూప్ సెట్ అయిపోయినట్టే. తర్వాత మీకు తిని చూపించేస్తాం. మొత్తానికైతే వాటర్లు ఇందాక మనం పెప్పర్ సాల్ట్ వేసాం, బాగా కలిసిపోయాయి. ఇప్పుడు మనం ఎగ్ కొట్టుకున్నాము. ఎగ్ బాగా మిక్స్ చేసుకొని దీంట్లో వేయాలి థిక్నెస్ కోసం. చూసారా, కలపండి. కలిపితే చూడండి మీకు ఎలా వస్తుందో. చూసారా, అసలైన సూపు
ఆ!
సరిగ్గా ఉంది.
అద్భుతం. నోరు ఊరిస్తుంది. ఈ వెదర్‌కి, ఆ సూప్‌కి మామూలుగా ఉండదు.
థిక్నెస్ చూడు మారిపోయింది. మనకి ఇంకొక లాస్ట్ ఐటమ్ ఉంది, ఏంటంటే ఇది కార్న్ఫ్లవర్. దీని కార్న్ఫ్లవర్ నేను తీసుకొని దాంట్లో వాటర్ కొంచెం కలుపుకున్నా, ఇంకా థిక్నెస్ పెరగద్ది.
హ్మ్.
అసలైన రెస్టారెంట్ స్టైల్ సూప్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి ఒకసారి కలుపుతున్నా,
వావ్!
ఎలా ఉంది చూడు బ్రో, సరిగ్గా ఉందా?
కన్సిస్టెన్సీ భలే ఉంది.
అబ్బా, ఈ మంట నన్ను వేస్తుంది.
బాగా. హ్మ్.
మన లాస్ట్ ఐటమ్ ఒకటి ఉంది మామ, అదేంటంటే చికెన్. చికెన్ కానీ వేసేసుకొని మనం దింపుకునేస్తే మన healthy vegetable chicken soup ready.
Okay.
చూసారా ఎలా బుడగలు ఎలా వస్తుంది చూడండి.
ఆ! ఇప్పుడు ఒరిజినల్ సూపు
ఒరిజినల్ సూపు.
అనిపిస్తుందా?
షేప్లోకి వచ్చింది.
రెస్టారెంట్లో కూడా ఇంతే బ్రో.
ఆహా.
ఫస్ట్ స్టార్టర్స్ అని అందరూ కూర్చొని చెప్పుకుంటారు, సేమ్ ఇలాంటి సూప్ వేస్తారు వాళ్ళు.
కానీ సపరేట్ సపరేట్ ఉంటుందేమో, వెజిటేబుల్ అండ్ నాన్ వెజ్గా ఉంటుంది.
సపరేట్ ఇవన్నీ వెజ్ వేరే, నాన్ వెజ్ వేరే.
నాన్ వెజ్గా ఉంటుంది.
కానీ మేము అన్నీ ఉండాలి కాబట్టి హెల్తీగా వెజిటేబుల్స్తో అన్నీ కవర్ అయ్యేటట్టుగా.
మంది రెస్టారెంట్ కాదు కదా, నేచర్ కాబట్టి మన ఇష్టం ఏదైనా చేయొచ్చు.
మన రెస్టారెంట్ కదా నేచర్. అదే అదే చూడండి ఒకసారి కలుపుతుంటే ఎగ్గేసిన తర్వాత దీని వ్యవహారం మారిపోయింది.
సూపర్. ఎస్,
ఇది మావా చూడండి ఎట్టుందో
ఎందుకో మనకు ఎగ్ బాగా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది. ప్రతిసారి ఎగ్గుతో ఎన్ని రకాలు చేయాలి, ఎగ్గులో అన్ని రకాలు చేస్తా ఉన్నాం.
ఇంకా ముందు కూడా వస్తాయి.
ఇంకా వస్తా కూడా ఎగ్గుతో ఒక సిరీస్ పెడదాం, ఎగ్ సిరీస్. మావా ఇది కొంచెం బాగా కలుపుకోవాలి, ఎగ్ అంతా ఆ సూప్లోకి ఆ వాటర్లో కలిసిపోవాలి. కార్న్ఫ్లవర్ కూడా దాన్ని బాగా కలుసుకోవాలి. ఒక 5 to 10 minutes, 10 minutes పర్లేదు, ఒక 5 minutes బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనం చికెన్ వేసుకుందాం. సో స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూ చేయండి, సూపర్ ఉంటుంది. టేస్ట్ చేసి మీకు చూపిస్తాం, మీరే ఆశ్చర్యపోతారు. అబ్బా ఖచ్చితంగా చేసుకోవాలరా ఇలాంటివి, ఇంటి దగ్గర అయినా సరే నేచర్లో అయినా సరే టేస్ట్ చేయాల్సిందే అనిపిస్తుంది, అంతలా ఉంటుంది. చూడండి కావాలంటే. కొత్తిమీర వేసాము, కొత్తిమీర వేసిన తర్వాత దీని కలర్ చూడండి ఎట్టుంది ఒకసారి. అబ్బా అబ్బా నోరు ఊరుతుంది, దించక ముందే నోరు ఊరుతుంది,
సరిగ్గా ఉంది.
సరిగ్గా ఉంది. ఒకసారి టేస్ట్ చేస్తా, ఎట్టుందో చెప్తా మీకు. అబ్బా కొత్తిమీర తగిలిన తర్వాత ఇంకా సూపర్ ఉంది టేస్ట్ అయితే వేరే level.
Coriander leaf taste add అయిందా?
రెస్టారెంట్ కూడా పనికిరాదు, అంతలా ఉంది.
పనికిరాదు.
సరిగ్గా ఉంది టేస్ట్ మాత్రం.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
అన్నీ తగులుతున్నాయి, అన్నీ ఉడికే కూడా బాగా.
వేడి వేడిగా తగులుతుంటే ఇంకా వెదర్కి సరిగ్గా.
క్లైమేట్ ఎలా ఉంది చూడు, మొత్తం మనకి మన కోసం మళ్ళీ మబ్బేసుకుంది.
ఏడు పెద్ద కూడా కనిపించట్లా.
వెళ్ళిపోయాడు ఆయన.
ఆల్మోస్ట్ 9-10 అవుతా ఉంది, ఇంకా
ఇంకా చల్లగా ఉంది వాతావరణం.
చల్లగా ఉంది.
ఇప్పుడు మన మెయిన్ ఐటెం చికెన్ వేస్తున్నా. ఇంకా థిక్నెస్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం చికెన్ వేసుకొని దించుకుని వేస్తే లాస్ట్లో లెమన్ పిండదాం
హైలైట్ గార్నిష్ వద్దు.
అనుకుంటుంటేనే లాలాజలం. ఓకే మా ఇదిగో మనం చికెన్ బాగా ఉడకబెట్టుకొని జస్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉడకబెట్టుకునేటప్పుడు అది ఒక 30 minutes కానీ బాయిల్ చేసుకున్న తర్వాత మనకి ఈ కలర్లో వస్తుంది. ఇది రెస్టారెంట్ చికెన్ స్టైల్, ఓకేనా? రెస్టారెంట్లో కూడా ఇలాగే ఉంటుంది. దానికి ఉప్పు గిప్పు ఏమంటారు, ఉప్పు అంటున్నా, ఈ మసాలాలు ఏమి యాడ్ చేయరు, జస్ట్ బాయిల్ చేసుకుంటారు, దించుకుంటారు, పీసులు పీసులుగా విడదీసుకుంటారు అంతే. నేను కూడా అలాగే చేసా. ఇప్పుడు మనం చికెన్ వేసేద్దాం. చూడండి ఒకసారి ఎట్టుందో. అబ్బా ఈ తగులుతుంటే సూప్లో
వివాహ భోజనంబు ఎంతైనా వంట కంబు.
అబ్బో కంబు. నేను వినోద తినాలి.
సూపర్.
కలిపేసుకోమా ఒకసారి జస్ట్ అలా. అబ్బా ఇప్పుడు చూడండి ఒకసారి మొత్తం మారిపోయింది. ఇంకా దీని అవ్వ
లైట్గా గార్నిష్కి అది నిమ్మకాయ వేయకూడదా?
వేస్తా
ఫైనల్ టచ్ అది ఇంకా మళ్ళా థిక్ అయిపోయేటట్టుంది.
మావా. ఇంకా ఫైనల్ అయిపోయింది మొత్తం. చికెన్ గికెన్ అన్నీ వేసాము. ఇంకా సెట్ లాస్ట్ ఫైనల్గా నిమ్మకాయ పిండుకునేద్దాం. కొద్దిసేపు అలాగా అలా వేడికి హీట్కి అలా ఉంచుకొని దించుకునేద్దాం. దించుకొని టేస్ట్ చేసి చూపిస్తాం మీకు. నాకు ఇప్పటికే నోరు ఊరుతుంది, మీకు చూపించిన తర్వాత మీరే అంటారు వావ్ అని. అది అబ్బా ఒక్కసారి కలుపుకునేద్దాం. ఒక్కసారి చూపిరా బ్రో ఎట్టుందో మన వాళ్ళకి.
చూపించేదే ఉంది ఇంకా హైలైట్ అంతే.
అంతేనా? తిరిగిలే.
పొగలు సెగలు
అబ్బా అబ్బా అబ్బా
మసాలాలు నసాలాలకు ఎక్కుతున్నాయి.
అదే కరెక్ట్గా చెప్పావు. మసాలాలు వేసినాయి మసాలాలు ఎక్కుతున్నాయి చెప్పినట్టు. సరిగ్గా ఉంది సూపు. సరే అయితే ఇంకా దించేసుకుందాం మావా.
తిని చూపించేద్దామా?
కంటిన్యూ చేసేయండి, స్కిప్ ఎక్కడా చేయకండి, సరిగ్గా ఉంటుంది. చూస్తా ఉండండి మావా. మొత్తానికి మనం బౌల్లోకి దించేసుకున్నాము మన సూపు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నా గార్నిష్కి. చూడండి
అబ్బా
సూపర్ కాలిపోతుంది. <laughs> టేస్ట్ చేసి చూపించేస్తాం, చూసేయండి.
ఓకే, మొత్తానికైతే మా వాడు హైలైట్గా తయారు చేసాడు దీన్ని.
నేనైతే ఆగలా, వీడియో కూడా స్టార్ట్ చేయక ముందు నుంచే తినేస్తా ఉన్నా.
దీని రుచి ఎలా ఉంది తెలుసా? అమోఘం, అసలు మామూలుగా లేదు.
నిమ్మకాయ పిండుతా ఉండు బ్రో.
ఫైనల్గా final touch ఇచ్చాడు.
Final touch
పైన కొత్తిమీర చూడండి అసలు ఎలా ఉందంటే ఇంత న్యాచురల్గా ఇంత అసలు
హైలైట్. ఒక్కసారి టేస్ట్ చేస్తాడు మావాడు కూడా. వాడు వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడెప్పుడు అని.
మామూలుగా కాదు. ఎందుకంటే
మేము హెల్తీ ఫుడ్కి బాగా ప్రయారిటీ ఇస్తాం.
యా
సో ఇలాంటి వెజిటేబుల్స్ కానీ ఇలా ఎగ్ చికెన్ ఇలాంటివన్నీ మంచిది హెల్త్కి. సో మెయిన్గా వీడు బాగా ఇస్తాడు.
protein food
yeah
ఎలా ఉందంటే అసలు దీన్ని చూసేదానికే తినాల్సిన అవసరం లేదు, జస్ట్ చూస్తేనే ఎలా ఉంటుందా
బా చిన్నగా లేదు, నిమ్మకాయ పిండి తాతుంది.
ఇది.
బా మామ నీ టేస్ట్
అబ్బా అదిరిపోయింది మామ.
తింటుంటే నసాలమే అంతే, మైండ్కి ఈడ తగులుతుంది.
చికెన్ తగులుతుంది, వెజిటేబుల్స్ తగులుతున్నాయి, చికెన్ వెజిటేబుల్స్ అన్నీ తగులుతున్నాయి.
ప్రతి ఒక్కటి ఎగ్ చికెను వెజిటేబుల్స్, మనం వేసిన మసాలా ఇది మనం వేసిన తక్కువ ఏంది మిరియాల పొడి, సాల్ట్, ఇవే వీటికే ఇట్టుందంటే టేస్ట్.
ఇంకా వీటి గురించి బాగా తెలుసుకొని చేసుంటే
ఒక్కొక్క బయట
మతిపోతుంది లోపల.
అదే సరిగ్గా ఉంది మామ, భలే ఉంది.
అయినా ఏదేదో వేయాల్సిన అవసరం లేదు మనకి, ఇది చాలు. పెప్పర్ చాలా మంచిది హెల్త్కి. మిగతా మేమేం మసాలాలు ఏం యాడ్ చేయలేం. పెప్పర్ ఉంది అసలు తెలుస్తుంది. ఇన్ని ఇన్ని రకాల ఫుడ్ ఐటమ్స్లో కూడా పెప్పర్ టేస్ట్ ఎలా తెస్తుంది సార్?
సూపర్.
బా అద్భుతం అసలు.
మీరు కూడా ట్రై చేయండి మామ. అలా నేచర్ దగ్గరకు వచ్చి నేచర్లో ఏముంది చెప్పండి, అన్నీ నేచర్లో దొరికిపోతాయి. కట్లు గిట్లు అని ఏముంది, ఒక రాళ్ళు కానీ ఒక అగ్గిపెట్టి తెచ్చుకొని మనకు కావాల్సిన ఐటెం తెచ్చుకొని ఒక 2 గంటల మంది కాదనుకుంటే ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్స్ని ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ టైం మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము. చలి అయితే వణికిచ్చింది ఇందాక.
ఈ వెదర్కి అయితే ఇది ఇంకా హైలైట్గా ఉంది.
సెట్
బయట చలి, లోపల పోతుంటే వెచ్చగా ఉంది కడుపులో.
వేడిగా అదే వెచ్చ వెచ్చగా ఇది పోతుంటే చికెన్ తాగుతుంది మామ, భలే చికెన్ నవలుతా ఉంటే
ఇంకా భలే ఉంది. వర్త్ అసలు.
అయితే అయిపోయింది అప్పుడే.
ఇంతసేపు మేము కష్టపడిన దానికి వర్త్ అంటే వర్త్, వర్త్ మామా,
వర్త్ మత్తు వర్మ మత్తు వర్త్ మామ వర్త్
వర్త్ మామా, వర్త్ అదిరిపోయింది ఫ్రెండ్స్.
వర్త్.
సరే మామ, అయితే ఇంకేం మామా మందల ఉంటాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రకృతి వీడియోల కోసం subscribe to Flavours of My Village, don't miss అసలు.
ఎస్,
బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పెట్టేసేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు, అదిరిపోవాలి.
లైక్ గట్టి కొట్టండి, గుద్దితే అదిరిపోవాలి, దద్దరిల్లాలి అంతే. అది లైక్ మాత్రం గట్టిగా ఇచ్చేయండి. అది సరే మామ, tata bye, sign off.
సరే మామ, అయితే టాటా, bye bye, sign off.